హలో ఫ్రెండ్స్, నమస్తే. పొద్దుగాల ఈరోజు మనం చేపలకైతే మళ్ళీ వచ్చేసాము. అంటే సాయంత్రంగా వచ్చాము ఈరోజు. దాదాపు చేపలు పట్టి రెండు వారాలు అయిపోతుంది. చెయ్యి చిమచిమలాడుతుంది, నోరు జివ్వుమంటుంది చేపలు తినక. అందుకోసం నేను మా నరిగాడు ఇద్దరు వచ్చేసాము. చూడండి, రాగానే పెద్ద సైజ్ హాఫ్ కేజీ చేప అయితే ఒకటి లాగేశాడు మా వాడు. మామూలుగా రెగ్యులర్గా వచ్చే లొకేషన్ కాకుండా ఈరోజు కొంచెం అదే చెరువులోనే బ్యాక్ సైడ్ లొకేషన్కి వచ్చాము. ఇక్కడ కరువు గుంతలు అయితే తీశారు జనాలు. అందుకోసము ఇక్కడ గుంతల్లో స్టాక్ ఉంటాయి చేపలు అనుకొని ఇక్కడ వేయడం జరిగింది. వేయగానే బాగా చేపలు అయితే పడతా ఉన్నాయి. ఈరోజు ఎవరి మొహం చూసామో కానీ సాయంత్రం పూట వద్దన్నా చేపలు వేసిన రెండు నిమిషాలకు ఒకటి లెక్కన పడతా వస్తున్నాయి. సంచి తెచ్చింటే అది మా వాడు నీళ్ళు అయితే వదిలేశాడు. అందుకోసం మా వాడు పాత పద్ధతిని అయితే చేపల కోసం రెడీ చేశాడు. దాని నోట్లో దారం తీసి కట్టేసి చెట్టుకు కట్టేసేది. పండే చేప అయితే అక్కడే ఉంటుంది, ఎక్కడికి అయితే వెళ్ళదు. మా ఓన్ తెలివి అయితే చాలా అతి తెలివి. అందుకోసం చేపలు అయితే ఒక్కటి కూడా మిస్ కాకుండా అన్నీ కట్టి పెట్టేశాడు. లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి ఎన్ని చేపలు పడ్డాయని చెప్పి. ఇదిగోండి, ఇప్పుడు నేను పట్టాను చూడండి, ఒకటి పడింది అయితే చిన్న చేపే. దీన్ని మనం ఏమీ చేయలేము, క్లీన్ చేస్తే తక్కువ, చేయకపోతే ఎక్కువ అంత ఉంటుంది. అందుకు దాన్ని విసిరేసాం మళ్ళీ నీళ్ళకే. అది పెద్ద ఏంటంటే మళ్ళీ మనకే పడుతుంది కదా, అందుకోసం అర్థం రీజన్ వదిలేయడానికి. చూడండి, మళ్ళీ ఎర్ర ఎక్కిస్తున్నాను కర్రకి. మనం బయట కాస్టింగ్ రీల్ కూడా తీసుకొని వచ్చాము ఈసారి పట్టడానికి మిషన్తో సహా. దాన్ని కూడా ఆల్రెడీ వేసి ఉంచాను. చూడండి, ఎర్ర ఎక్కించాను. ఎర్రలు అంటే న్యాచురల్ బయట చాలామందికి తెలిసినది. మామూలుగా వీటితోనే మనం చేపలు నేటివి పడతాము. చూడండి, మళ్ళీ వేసాను. ఇక్కడ ఒక టెక్నిక్ అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. వేయగానే బెండుని రెండు మూడు సార్లు కదిలించి మనము అలాగే వదిలామంటే కనుక చేప మన దగ్గరకు వచ్చిన ఎర్ర చేయి జారిపోతూ ఉంది కదరా అన్న అవకాశంతో తొందరగా వచ్చి దాన్ని మింగేసే ఛాన్స్ అయితే ఉంది. చూడండి, చేప అయితే మిస్ అయ్యింది. మళ్ళీ అలాగే వేసి మళ్ళీ కదిలించడం అయితే జరిగింది. చూడండి, ఈసారన్నా పడుతుందా లేదా మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. కరెక్ట్గా గెస్ చేశారా లేదా అనేది నేను రిప్లై ఇస్తాను. తర్వాత వీడియోలో కూడా మీకు తెలుస్తుంది. చూడండి, మంచి చేప అయితే మిస్ అయిపోయింది. బెండ్ అయితే పనుకుంది కదా, అప్పుడు చేప గాలాన్ని పైకి తీసుకుని వచ్చి ఉంటుంది, అందుకోసం అది పడింటుంది చేప. కానీ ఎలాగో మిస్ అయిపోయింది మనకి. మళ్ళీ స్టార్ట్ అయితే చేసాం, ఎర్ర ఎక్కించడము విసరడము ఇదే పనే. చేపలు అయితే ఈరోజు మస్తుగా పడినాయి ఫ్రెండ్స్. చూడండి, ఎర్ర అయితే ఎక్కించేసాము, మళ్ళీ వేస్తూ ఉన్నాము. చాలా ఈరోజు నేను చెప్పాను మా ఓన్కి, ఏ ఎప్పుడు వీడియోలో నువ్వే ఏమొస్తావు, ఈసారి నన్ను తీరా అని. అందుకోసం అయితే వాడు పాపము ఫోన్ తీసుకుని అలాగే వీడియో తీస్తూ ఉన్నాడు. పట్టింది అయితే నేనే ఈరోజు చేపలంతా. నా స్పెషల్ అనుకోండి ఈరోజు వీడియో, ఎందుకంటే రెండు వారాలు గ్యాప్ ఇచ్చాను కాబట్టి వీడియో కోసము. సబ్స్క్రైబర్లు అయితే కామెంట్ చేస్తున్నారు ఓల్డ్ వీడియోస్కి, ఏ చాలా రోజులు అవుతుంది చేపలు పట్టడం లేదు ఎందుకు అని చెప్పి. అందుకోసం నా వీడియోనే ఈరోజు పోస్ట్ చేశాను. చూడండి, ఆ పావు కేజీ పైన ఉంది చేప. దాన్ని మళ్ళీ సంచిలోకి వేసేసాము. మళ్ళీ ఎర్ర ఎక్కిస్తున్నాను చూడండి. ఈసారి ఏ చేప పడుతుందో గెస్ చేయండి ఒకసారి.
మనకైతే ఇక్కడ ఎక్కువ ఉన్నది జిలేబీ చేపలే. అదే గొరకలు, దువ్వాన్లు, రకరకాల పేర్లతో ఒక్కో ఏరియాలో ఒక రకంగా పిలుస్తారనమాట. చూద్దాము. ఈరోజు బయట కాస్టింగ్ రాడ్కి అయితే మనకు తక్కువే పడ్డాయి చేపలు. అవి కూడా చూపిస్తాను, ఏ సైజు పడ్డాయి, ఏ ఎలాంటివి పడ్డాయి, ఎక్కడ పడ్డాయి అని చెప్పి. జిలేబీలు అయితే మనకి ఎక్కువగా పడ్డాయి. చూడండి, వేసాం బెండు. ఇక్కడైతే క్లీన్గా తెలుస్తుంది వేసినప్పటి నుంచి చేపను లాగా. చూడండి, బెండ్లో మూమెంట్ అయితే ఉంది. చేపలు అయితే భలే లాగా చివరికి మాకు టైం లేక పట్టేది నిలిపేసి వచ్చేసాము. అలా ఉన్నాయి చేపలు అయితే. వేసేది లేదు. చూడండి, బయట కాస్టింగ్ రాడ్కి ఇప్పుడు చేప పడింది. చూడండి, చిన్న చేప అది, దాన్ని మనం ఏం చేయలేము కాబట్టి దాన్ని మళ్ళీ నీళ్ళకే వేసేసాము. పోయి బతుక్కుంటుంది అది మళ్ళీ. చెప్పుకునేంత సైజు చేపలు అయితే ఉన్నాయి, కానీ ఈరోజు చిన్న చేపలు కూడా ఎక్కువ పడ్డాయి. ఎర్రలు ఎలాగంటే వేసిన సెకండ్కే తినేస్తున్నాయి. వేసే టైమే తక్కువ పడుతుంది, తినే టైం ఎక్కువ పడుతుంది అనుకుంటే. చూడండి, ఇక్కడ బెండ్ అయితే మూమెంట్ చిన్న ముందుకు వెళ్తూ ఉంది. ఈసారి ఏ చేప పడుతుందో చూడండి కావాలంటే. ఈ చేపలన్నీ ఈ రోజు బట్టి అయితే మనము ఈ రోజు బట్టి మనము ఈ రోజు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాము. చూడండి, బయట కాస్టింగ్ రాడ్తో అయితే దూరంగా విసురుతున్నాము. చూడండి ఎంత లాంగ్ వెళ్ళిందో. అక్కడ దాన్ని వదిలేసి ఇక్కడ దీన్ని చూస్తున్నాము. రెండు దారులతో వేట అయితే చేసాము ఈరోజు ఒక్కనే. చేపలు అయితే కనుక బాగా పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి, లొకేషన్ కావాలంటే కామెంట్ చేయండి, మీకు పిన్ చేస్తాను. ఇక్కడ పెద్ద పెద్ద హాఫ్ హాఫ్ కేజీ కేజీ చేపలు కూడా ఉన్నాయి. చూడండి, అది దిగండి, మిస్ అయింది. మళ్ళీ ఎర్ర తినేసి అయితే వెళ్ళిపోయింది చేప. ఈసారి ఈసారి ఖచ్చితంగా ఎలాగైనా సరే పట్టేయాలి చేప, వదలకూడదు. టైం అవుతుంది, ఒక పక్క సాయంత్రం అయిపోతుంది, మబ్బు అవుతుంది, ఇంటికి వెళ్ళాలి కదా. ఇక్కడే ఇలాగ వాటికి తినిపించుకుంటా ఉంటే మనం ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది. అందుకోసం ఖచ్చితంగా ఎలాగైనా సరే పట్టేయాలని చెప్పి మరీ వేసాను గాలము. చూడండి, ఈసారన్నా చేప పడుతుందా లేదా, పడుతుందా లేదా చూడండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియో కొంతమందికి మన వీడియో ఫార్వర్డ్ అయితే అవుతుంది యూట్యూబ్ నుంచి. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు చాలా తొందరగా ఫాస్ట్గా ఇమీడియట్లీ మీకు అయితే వీడియో వస్తుంది. మీరు చూసి సంతోషించవచ్చు. మళ్ళీ చేప అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఎర్రలు అయితే మనం తినేసి తప్పించుకొని వెళ్ళిపోతున్నాయి చేపలు. ఈసారైనా కొంచెము చాలా ఫాస్ట్గా పట్టాలి చేప, ఎందుకంటే సమయం లేదు మిత్రమా. రణమా శరణమా అనే రేంజ్లో జరుగుతూ ఉంది యుద్ధం నాకు చేపలకి. చూడాలి అవి గెలుస్తాయా మనం గెలుస్తామా అని. చూడండి, మళ్ళీ వేసాను. మళ్ళీ మన టెక్నిక్ కొద్దిగా వేసి లాగాలి. చూడండి, ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది బెండుని లాగడం ఎలాగా చేప అని చెప్పి. అది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. చేప పడిందంటే బెండు లోపల కన్నా మునిగిపోతుంది, లేదా పైకన్నా వచ్చి పండుకునేస్తుంది. ఈ తెలి చేపలకి తెలివి ఎక్కువ అయిపోయింది. మామూలుగా అయితే బెండు ముంచుతాయి. అదిగోండి చూడండి, పడింది పెద్ద చేప.
చూడండి, పావు కిలో ఉంటుంది ఖచ్చితంగా, పావు కిలో పైనే ఉంది చేప ఇది. ఈసారి కొంచెం సైజ్ అయితే తక్కువ ఉండే చేపలే పడుతున్నాయి. లాస్ట్ టైం అయితే కానీ మనకి ఎప్పుడు పడినా కూడా ముప్పావు కిలో కిలో చేపలు పడుతూ ఉండేది. ఈసారి అంత కాలు కిలో అర కిలో చేపలే పడుతూ ఉన్నాయి. చూడండి, బయట కాస్ట్ మన బయట కాస్టింగ్కి కూడా ఒక చేప పడింది వేసి వదిలేసింటే. చూడండి, దానికి మంచి సైజు చేపే పడింది. చూడండి, ఇది పావు కిలో పైన చేపలే, మంచి చేపలే పడుతూ ఉన్నాయి పడిన కాటికి. పారేసే చేప అయితే ఏదీ లేదు. అలాగని వదిలేద్దామంటే మనసు రాదు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, చేపల వేట అంటే అంతే. ఖాళీగా ఉంటే పట్టాలనిపిస్తుంది. ఎవడైనా సరే చేపల వేటకు వచ్చి గంటలు గంటలు వెయిట్ చేయమంటే కూర్చుంటారు. కానీ ఏదన్నా పని కోసం వెళ్ళి పది నిమిషాలు కాసుకుంటారంటే ఎవడు కాసుకునేవాడు అంటారు. అలాంటిది ఫ్రెండ్స్ చేపల వేట అంటే. అందరికీ తెలుసు చేపల వేట గురించి చాలామందికి, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒకసారి ఈ చేపల వేట గురించి నేర్పించారనుకోండి, తర్వాత మిమ్మల్ని కూడా వదిలేసి వాళ్ళు చేపలకి వెళ్ళిపోతారు. అలాంటి పిచ్చి ఇది. మీ శత్రువులకి ఎవరికైనా నేర్పియండి ఫ్రెండ్స్, వాళ్ళ జీవితాలు సంకనాకపోతాయి అంతే. ఖచ్చితంగా దానికి నేను గ్యారెంటీ. చూడండి, వేయడము చిన్న చేపలు ఎక్కువ వస్తుంది. చెప్పాను కదా ఎర్రలు ఎక్కువగా తినేస్తున్నాయి అని చెప్పి. మన బయట కాస్టింగ్కి అయితే తక్కువగా పడుతున్నాయి చేపలు, కర్రకైతే ఎక్కువ పడుతున్నాయి. బయట కాస్టింగ్ ఎలా అంటే ఓపెన్ ప్లేసెస్లో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కర్రలు ఎలాగంటే చిన్న చిన్న గుంతల్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. కాబట్టి కర్రలకి ఇక్కడ యూస్ఫుల్, కరువు గుంత కాబట్టి చాలా మటుకు కర్రకి ఎక్కువ పడ్డాయి. చూడండి, మళ్ళీ బెండ్లో అయితే మూమెంట్ ఉంది. మా వాడు జూమ్ చేయడం వల్ల కొద్దిగా మూమెంట్ తగ్గుతూ ఉంది. చూడండి, మళ్ళీ ఒక చేప పడింది. పర్లేదు, పావు కిలో ఉంటుంది ఇది కూడా. అన్నీ ఆల్మోస్ట్ ఈ సైజ్ చేపలే పడ్డాయి ఫ్రెండ్స్ మనకి. చూస్తూ ఉండండి, మళ్ళీ వేస్తాము. ఇప్పుడు బయట కాస్టింగ్ రాడు మళ్ళీ విసిరాను చూడండి. బాగా లాంగ్ అయితే వెళ్తూ ఉంది కానీ చేప అయితే తక్కువగా ఉంది. పెద్ద చేపలు అయితే మనకేం లేవు. అది వేసే లోపల ఇక్కడ ఇంకో చేప పడిపోయింది. చూడండి, గ్యాప్ ఇవ్వడం లేదు దానికి దీనికి దానికి దీనికి, కానీ కిందకు వచ్చి ఊడిపోయింది చేప మళ్ళీ. అది చేపలు అయితే కంటిన్యూగా లాగుతూనే ఉన్నాయి. చూడండి, వేసాను, మళ్ళీ ముంచింది. ఈసారి మంచి సైజే పడుతుంది. చూడండి, అది ఎంత రిటర్న్లో షార్ట్ ఇస్తామని చూడండి. గడ్డకు రావడానికి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నిస్తామని చేప అయితే, కానీ మనం వదులుతామా ఏంటి, మనం వచ్చినదే వాటి కోసం. చూడండి, ఇది అర కిలో ఉంటుంది చేప, మంచి సైజ్ చేప ఫ్రెండ్స్ ఇది కూడా. మనమైతే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు, ఈ మధ్య పనుల వల్ల వీడియోస్ అయితే రావట్లేదు, ఏమనుకోకండి. చూడండి, ఖచ్చితంగా అందుకే ఈసారి మనకు చాలా లెంత్ వీడియోతో వచ్చాను మీ ముందుకి. వీడియో మరీ లెంత్ అయిపోతుందని చెప్పి కూడా కొద్దిగా ఫార్వర్డ్ చేసి పెట్టాను అక్కడక్కడ స్పీడ్గా వీడియోని. చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చేపల వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎలా పట్టాలి ఏమి అని చెప్పి మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తెలిసిన వాళ్ళైతే కనుక నా నెంబర్ కూడా కావాలంటే ఇస్తాను. మీకున్న డౌట్స్ని క్లారిఫై చేయడం నా వల్ల నేను అయినంత సహాయం అయితే నేను చేస్తాను.
మా లొకేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, కలిసి Fishing కూడా చేద్దాము. మనం ఇంకా కొరమీన్లు వేటకు వెళ్తాము, పాంప్లెట్లు వేటకైతే వెళ్తాము, ఏ చేపల వేటకైనా సరే మనం తయారుగా ఉంటాము. మోస్ట్లీ వీకెండ్ టైమ్స్లో అయితే మనము ఫిషింగే చేస్తుంటాం, సండే టైమ్స్ ఖాళీగా ఉంటాయి కదా. ఇంకా మామూలు రోజుల్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్లో కూడా ప్రయత్నిస్తూ ఉంటాము అప్పుడప్పుడు వర్క్ లేనప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే చెప్పండి మా లొకేషన్ దగ్గరలో. చూడండి మళ్ళీ వేసాము ఈసారి. ఈసారి ఏ చేపలు పడతాయి చూద్దాము. ఖచ్చితంగా చేపలు అయితే పడ్డాయి లాస్ట్లో, మీకు చూపిస్తాను ఎన్ని చేపలు పడ్డాయి ఏమి అని చెప్పి కూడా. చూడండి బెండ్ మూమెంట్ అయితే ఈసారి బాగా తెలుస్తూ ఉంది. లాస్ట్ వీడియోస్లో అయితే కనుక బెండ్ మూమెంట్ కొద్దిగా సరిగ్గా తెలియట్లేదు చూడండి. ఇప్పుడైతే బెండ్ మూమెంట్ బాగా తెలుస్తూ ఉంది ఫ్రెండ్స్ ఈజీగా. చూడండి మళ్ళీ పావు కిలో పైన ఉంటుంది చేప ఇది. తీయడము ఈసారి సంచి లేని దానికి దారంతో చేపలన్నీ కట్టుకున్నాము చూడండి. అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఎలా కట్టుకోవాలని ఏమైనా డౌట్ ఉంటే మీకు ఒకసారి కామెంట్ చేయండి, అది కూడా నెక్స్ట్ వీడియోలో కావాలంటే మీకు చెప్తాను ఎలా క్లీన్గా చేపని దారంతో కట్టుకోవాలి, ఎలా తీసుకోవాలి అని చెప్పి. లేదా మీకు ఇష్టం వచ్చేట్టు కట్టారనుకోండి, అవి చేప ముళ్ళు అయితే మీకు తగులుతాయి ఫ్రెండ్స్, అప్పుడు రా తెగిపోయి రక్తాలు కూడా వచ్చేస్తాయి. చెప్పాను కదా చేప ముళ్ళు తగులుతాయి అని చెప్పి లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాను కదా మీకు ఒకసారి దాని ముళ్ళు ఎలా ఉంటుంది, ఎలా తెగుతుంది అని. చూడండి లొకేషన్ అయితే ఇది, నీటి లోపలికైతే మేము వచ్చేసాము. ఈ కరువు గుంత అయితే బాగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అటువైపు బయట కాస్టింగ్ రాడ్డు, ఇటువైపు ఎదురు కర్ర, రెండింటితోనే మనం చేపలు అయితే పట్టి మేనేజ్ చేస్తూ ఉన్నాము. రెండు మేనేజ్ చేయాలంటే కొద్దిగా కష్టమే, ఎందుకంటే రెండు ఒకేసారి లాగాయనుకోండి అప్పుడు మనం దేన్ని లాగాలో మనకు కూడా తెలియదు. అలాంటి సస్పెన్స్లో అయితే కనుక రెండు చేపలు వదిలేసేది చాలా వరకు జరుగుతుంది. అందుకోసము కొద్దిగా అలవాటు పడ్డ తర్వాతే రెండు కట్టలు వాడాలి ఫ్రెండ్స్. అది కట్టలు అయితే ఓకే, రెండు ఒకటి బయటకు రా బయట కాస్టింగ్ రాడ్డు, ఒకటి వచ్చి కట్టి, రెండు మెయింటైన్ చేయాలంటే కష్టం. చూడండి బెండ్ మూమెంట్ అయితే క్లీన్గా తెలుస్తూ ఉంది. చూడండి మళ్ళీ పడ్డది చేప పక్కా, ఇది కూడా పావు కిలో పైన ఉంది. ఈరోజు చేపలన్నీ మా నరిగానికే ఇచ్చేసాం ఫ్రెండ్స్. వాడే పండగ చేసుకున్నాడు, వాడు తిని రెండు రోజుల పైన అవుతా ఉంది అని చెప్పాడు. మనమైతే రెండు వారాలు, వాడు రెండు రోజులే, కానీ వానికే ఇచ్చేసాం తిన్నీలని చెప్పి. ఎందుకంటే మనము రేపు తిరుమల పోయే ప్రోగ్రాం ఉంది, అందుకోసం ఈ నెక్స్ట్ వీడియో అయితే ఒక రెండు మూడు రోజులు లేట్గా వస్తుంది కాబట్టి చేపలన్నీ మా ఓన్కే ఇచ్చేసాము. వాడైతే ఈరోజు పండగ చేసేసాడు చేపలన్నీ. ఏరా ఎవరికైనా ఇస్తావరా అంటే నేనెందుకు ఇస్తాను మామ చేపలు, క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ తింటాను రెండు రోజులు కావాల్సింటే అన్నాడు. ఎలాంటి వాడు మీరు అర్థం చేసుకోండి మా వాడు. చూడండి బెండ్ అయితే మళ్ళీ మూమెంట్ ఉంది చిన్నగా, మునిగింది చూడండి, మునిగింది లేచింది, అది పడింది చిన్న చేప.
చెప్పుకునేంత సైజ్ అయితే లేదు. పారేసింది చూడండి, అది నీళ్ళ పడి ఎలా గిలగిల కొట్టుకుంటా ఉందో చూడండి. లోపల అది తప్పించుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. ఇవన్నీ మళ్ళీ మన వాళ్ళకే దొరుకుతాయి కదంటే మన చేపలు పట్టే ఫ్రెండ్స్కే దొరుకుతాయి. ఆ వలకు కావచ్చు, గాలాలకు కావచ్చు, దేనికైనా కావచ్చు. మళ్ళీ మన ఫ్రెండ్సే దీన్ని పట్టుకొని తింటారు. వేసాం మళ్ళీ ఈసారి చూద్దాం ఉండండి ఈసారి ఎలాంటి చేప పడుతుందో. మా వాడు కొద్దిగా కెమెరా అయితే మూమెంట్ కదిలిస్తూ ఉన్నాడు, కానీ బెండ్ అయితే నిలబడే ఉంది, కదలడం లేదు. జూమ్ ఎక్కువ చేసేసాడు చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బెండ్ అయితే మూమెంట్ అది పడింది చేప. ఇది పావు కేజీ చేపలు అయితే బాగా పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి పావు కేజీ చేపలన్నీ.
క్రాస్ రాకూడదా?
ఈరోజు ఏమవుతుందో అర్థం కావట్లేదు. చేపలు పడ్డానికి మేము వచ్చామా, మాకు పడ్డానికి చేపలు ఉన్నాయి అని చెప్పి వేట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి దీనికి కట్టంతా చుట్టేస్తున్నాము వరుస పెట్టి. ఇంకా ఆట అయిపోయింది, బయలుదేరదామన్న సమయం వస్తూ ఉంది దగ్గరికి. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. ఇంకోటి మర్చిపోయాను ఫ్రెండ్స్, పడ్డ చేపలన్నీ ఎలా ఉన్నాయో చూడండి, ఎలా కట్టాడో. మా నరిగానికి మెల్ల హారం వేయడానికి సరిపోతుంది అన్న కట్టారు చూడండి. అన్నీ మంచి సైజు చేపలే, దాదాపు పద్నాలుగు చేపలు అంటే మూడు నాలుగు కేజీల దాకా ఉన్నాయి. అన్నీ మా వానికే ఇచ్చాను ఫ్రెండ్స్. Bye friends.